ఫ్రెండ్స్, ఈరోజు vlog ఏంటి అంటే, నేనైతే నిన్న క్రాఫ్ట్ బజార్కి వెళ్ళాను. అక్కడ చాలా చాలా కొత్త కొత్త వెరైటీస్, చాలా కూజాలు కానీ చాలా చాలా మంచి మంచి వస్తువులు అయితే ఉన్నాయి. కప్స్ కానీ గ్లాసెస్ కానీ అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడండి, నిదానంగా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి ప్రోడక్ట్స్, వెరైటీస్ వెరైటీస్ వస్తువులు అన్నీ కూడా అన్నీ అమ్ముతున్నారు అక్కడ. ఒకటని కాదు, చాలా రకాల వస్తువులు అనమాట. బట్టల కాడి నుంచి రకరకాల వెరైటీస్, టాప్స్, బెడ్షీట్స్, కర్టన్స్ అన్నీ కూడా. Cotton Mela, new India cotton Mela అనమాట. ఇది క్రాఫ్ట్ బజార్ అంటారు. సో చూడండి, అన్ని వస్తువులు నిదానంగా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. స్కిప్ అయితే చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి మీకు ఏ వస్తువులు అయితే బాగున్నాయి అనిపించే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అక్కడక్కడ కొంచెం మ్యూజిక్ ఉంది కాబట్టి స్ట్రైక్స్ పడతాయని చెప్పేసి నేనైతే మ్యూజిక్ అయితే తగ్గించేసాను అనమాట. వాయిస్ అనేది వాల్యూమ్ తగ్గించేసాను. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని వుడెన్ దువ్వెనలు కానీ వుడెన్ బౌల్స్ కానీ చాలా చాలా చెక్కతో చేసిన దువ్వెనలు అనమాట. ఇవన్నీ చాలా వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు కనుక ఒకవేళ దగ్గరలో ఇలాంటి షాపింగ్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటాయి అనమాట. మనకి కొత్త కొత్త వస్తువులు అనేది ఇక్కడ దొరుకుతాయి అన్నమాట, ఓకేనా? ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇవన్నీ రాజస్థానీ చెప్పులని రకరకాల వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయండి, పెద్ద కాస్ట్ కూడా ఏముండదు. ఈడొచ్చేసి టాప్స్ అయితే ఉన్నాయి, చాలా మంచి వెరైటీస్ అండి. వెస్టర్న్ స్టైల్ టాప్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని మ్యూజిక్ అయితే పాటలు పెట్టున్నారండి, అందుకని స్ట్రైక్స్ పడతాయేమో అని చెప్పి నేను ఒక్కో దగ్గర అయితే మ్యూట్లో పెట్టేశాను అనమాట. వాయిస్ అనేది, ఆ సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ అనేది, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అబ్బా, ఈ టాప్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. కాకపోతే వాళ్ళు ఒక్కొక్క క్లాత్ వచ్చేసి 800 చెప్తున్నారు టాప్స్. నేను చూపించిన టాప్ అయితే 400కి ఇస్తానని చెప్పాడు. సో చూస్తున్నారు కదా, క్లిప్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. వెరైటీ వెరైటీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ మనకి. ఏది కావాలన్నా కూడా ఇక్కడికి వచ్చేయచ్చు, చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. చూస్తున్నారు, చిన్న పిల్లలకైతే ఎంత బాగున్నాయి అంటే చిన్న బుజ్జి బుజ్జి బట్టలు, స్టైల్గా చాలా బాగున్నాయి అనమాట. వెరైటీస్, చిన్న చిన్న బట్టలు కానీ, కాటన్ శారీస్, హ్యాండ్లూమ్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, ఇట్లా ఇంట్లో మనకి కిచెన్లో కావాల్సిన ఐటమ్స్, ట్యాప్స్కి పెట్టుకునే చిన్న చిన్న వస్తువులు అనమాట, ఫిల్టర్ చేసేటివి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. చిన్న చిన్న వస్తువులు మనకి ఇలాంటివన్నీ కూడా అది పనిగా మనం షాప్కి వెళ్ళి తీసుకోవాలంటే కొంచెం బద్దకిస్తాం కదా. ఇలాంటి షాపింగ్స్ పెట్టినప్పుడు పోతే మాత్రం ఖచ్చితంగా మనం అన్నీ ఒకే దగ్గర కొనేసుకోవచ్చు అనమాట. చిన్న పిల్లలకి జడకి పెట్టుకోవాల్సిన పర్సులు కానీ, రబ్బర్ బ్యాండ్లు కానీ, క్లిప్పులు కానీ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే రకరకాల పూసల దండలు ఉన్నాయండి, రాజస్థానీ స్టైల్ అనమాట. కమ్మలు కానీ వెరైటీ వెరైటీస్, పట్టు చీరల మీదకైతే ఇవి చాలా బాగుంటాయి. అన్ని కలర్స్ దొరుకుతాయి మనకి దండలు, పూసలు. ఇక్కడ కూడా ఇంకొక షాప్ ఉంది, అన్ని చెప్పులు ఉన్నాయి, వెరైటీస్ చాలా బాగున్నాయి. ఇంకా మనకి ఇది చూస్తున్నారు కదా, ఇది నేను ఓ వీడియోలో ఒక ఇక్కడ చూసాను ఒక కాళ్ళకి మసాజ్ చేసేది మిషన్ అనమాట అది. ఇక్కడ చూడండి డోర్ మ్యాట్స్, రకరకాల కార్పెట్స్ ఉన్నాయి. ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. సో ఒకటని కదా, నాకు అన్ని వెరైటీస్ చాలా బాగా నచ్చాయి అన్నమాట. మీకు దగ్గరలో ఇలాంటి షాపు కనుక ఉంటే, క్రాఫ్ట్ బజార్ లాంటిది ఏదన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు చూడండి, ఒక్కసారి విజిట్ చేయండి. కొనకపోయినా పర్లేదు, ఒకసారి చూసి రండి, చాలా బాగుంటుంది కొంచెం. నాకైతే ఈ టాప్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. ఓకే, ఇవి కూడా బాగానే ఉన్నాయన్నమాట. ఇంకా చూస్తే ఇక్కడ పిల్లలు ఆడుకునేవి, చిన్నపిల్లలు కిడ్స్ ఆడుకునే బొమ్మలు, టాయ్స్ అన్నీ ఉన్నాయండి. ఓకే, ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్రతి వస్తువు మనకి ఇంట్లో యూజ్ అయ్యేటి అన్నమాట. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో. సో ఈ ఫ్లవర్ వాజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక వెంటనే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాను.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ తీసుకోండి, దాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా?